దేశంలో బిజెపి ప్రభుత్వం అధికారం చేపట్టినప్పటి నుండి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో దేశం ఎంతో అభివృద్ధి పథంలో ముందుకు నడుస్తుందని వరంగల్ జిల్లా అధ్యక్షులు గంటా రవికుమార్ అన్నారు. కేంద్ర ప్రభుత్వం అమృత్ భారత్ స్టేషన్ పథకం కింద వరంగల్ రైల్వే స్టేషన్కు ఇరవై ఐదు కోట్ల నిధులచే అభివృద్ధి పనులు ప్రారంభానికి సిద్ధమవుతున్న తరుణంలో వరంగల్ రైల్వే స్టేషన్ను వరంగల్ జిల్లా బీజేపీ నాయకులు సందర్శించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు గంటా రవికుమార్ మాట్లాడారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలంగాణలోని అన్ని రైల్వే స్టేషన్లను అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్నారని ఈ సందర్భంగా ఆయన అన్నారు. సామాన్య ప్రజలు రైలు మార్గంలో ప్రయాణించే విధంగా వారికి కనీస వసతి కల్పించే విధంగా రైల్వే స్టేషన్లను అభివృద్ధి చేస్తున్నారని అన్నారు. వరంగల్ రైల్వే స్టేషన్ అభివృద్ధికి తోడ్పడుతున్న దేశ ప్రధానికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో ఏర్పడిన తర్వాత ప్రజా రవాణా వ్యవస్థ పైన చాలా శ్రద్ధ చూపిస్తున్నారు. దానిలో భాగంగా భారతదేశంలోని ప్రతి ప్రాంతాన్ని కూడా రైల్వే లైన్ల నిర్మాణం కోసం బడ్జెట్లో ఎక్కువ కేటాయింపులు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా రెండు వేల ఇరవై మూడు జనవరి ముప్పై ఒకటిన కేంద్ర రైల్వే శాఖ మంత్రులు అశ్విని వైష్ణవ్ గారు అమృత్ భారత్ స్టేషన్లో అనే ఒక కొత్త పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఈ అమృత్ భారత్ రైల్వే స్టేషన్ల అభివృద్ధిలో భాగంగా దేశ స్థాయిలో పన్నెండు వందల డెబ్బై ఐదు రైల్వే స్టేషన్లను ఎన్నిక చేయడం జరిగింది. దానిలో భాగంగా తెలంగాణ రాష్ట్రానికి ముప్పై ఎనిమిది రైల్వే స్టేషన్ల ఆధునికీకరణలో భాగంగా మన వరంగల్ రైల్వే స్టేషన్ను కూడా దాంట్లో సెలెక్ట్ చేయడం జరిగింది. దాంతో అమృత్ భారత్ స్కీమ్ బడ్జెట్ కింద ఇరవై ఐదు కోట్ల నలభై ఒక్క లక్షల రూపాయలు రైల్వే బడ్జెట్లో ఈ స్కీమ్ కింద ఈ రైల్వే స్టేషన్కి అభివృద్ధి కోసం ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఆ నిధులతోని రైల్వే ఫుట్ ఓవర్ బ్రిడ్జి దాదాపు పన్నెండు మీటర్లు మన తెలంగాణ రాష్ట్రంలోనే ఏ రైల్వే స్టేషన్లో లేదు, సికింద్రాబాద్ అతి పెద్ద రైల్వే ఫుట్ ఓవర్ బ్రిడ్జి. అదేవిధంగా ప్రయాణికుల సౌకర్యార్థం ఏసీ వెయిటింగ్ హాల్, అదేవిధంగా జనరేటర్ వే జనరేటర్ సపరేట్గా రూము, అదేవిధంగా ఈ బ్యాటరీస్ రీఛార్జింగ్ కోసం సపరేట్గా ఒక హాలు, దాంతోపాటు సుందరీకరణలో భాగంగా రైల్వే స్టేషన్ ముందు ఖిలా వరంగల్ యొక్క ఏకశిలా తోరణంపై ఉన్న ఖిలా వరంగల్ ఫోర్ట్, అదేవిధంగా ల్యాండ్స్కేపింగ్, లైటింగ్, అదేవిధంగా వాష్రూమ్స్ యొక్క అభివృద్ధిని ఈ నిధులతో మనం చేసుకోవడం జరిగింది. ఎస్కలేటరు, ముఖ్యంగా ఎస్కలేటరు, దాంతో పాటు N S G non sub sub suburban grid కింద ఈ ఇరవై ఐదు కోట్ల నలభై ఒక లక్షలను ఖర్చు చేయడం జరిగింది. దీనికన్నా ముందు కూడా కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పద్దెనిమిది కోట్లు ఇచ్చి రైల్వే స్టేషన్ ని అభివృద్ధి చేయడం జరిగింది. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తెలంగాణలోని రైల్వే స్టేషన్ల అభివృద్ధికి ఎలాంటి ఇక్కడ ప్రభుత్వం లేకుండా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎప్పుడు చెప్తుంటారు ఈ అభివృద్ధి మాదే అని. అది కాకుండా వారు ఇక్కడ బీజేపీ కేంద్రంలో ఉన్నా కూడా తెలంగాణ రైల్వే పనుల అభివృద్ధికి నిధులు కేటాయించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ మీడియాను ఉద్దేశించి ఇటీవల భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ అభ్యర్థి పోటీ చేసిన ఆరూరి రమేష్ గారు, ఎక్స్ ఎమ్మెల్యే గారిని మాట్లాడారు.
వరంగల్ మన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎన్నో డెవలప్మెంట్ కార్యక్రమాలు చేశారు. ఉదాహరణకు రైల్వే చూసుకుంటే అప్పుడు డబ్బాలు తయారు చేసే ఫ్యాక్టరీని దాన్ని ఇప్పుడు మళ్ళా కోచ్ ఫ్యాక్టరీగా కూడా అప్గ్రేడ్ చేయడం జరిగింది. రామప్పను ఒక మొత్తం ప్రపంచ దేశాలలో చూసేదానికి దాన్ని ఇచ్చాడు. అంటే గిరిజన యూనివర్సిటీ ఇచ్చాడు. ఈ వరంగల్కు స్మార్ట్ సిటీ నిధులు ఇచ్చిండు. రైల్వే స్టేషన్ కూడా సుమారుగా ఇప్పుడు ఇరవై ఐదు కోట్లు, అంతకుముందు పద్దెనిమిది కోట్లు, ఇట్లా అంటే ఒక మహల్ లోపలికి పోతే ఒక మహల్ లో తిరిగిన వాతావరణం అవపడే విధంగా దీన్ని తీర్చిదిద్దింది. అయినా వరంగల్లా ఒక్క చట్టసభలలో కూడా ప్రజాప్రతినిధి భారతీయ జనతా పార్టీకి లేకున్నా ఇక్కడ విపక్ష సహించకుండా ఈ ప్రాంత కూడా అన్ని ప్రాంతాలతో సమానంగా ఉరకాలి, ఇంకా ఇది వెనుకబడ్డ ప్రాంతం అని ఎక్కువ దృష్టితోని దీన్ని నిధులిచ్చినందుకు వరంగల్ ప్రజల తరఫున నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే ఈ వరంగల్ నగరానికి అధికారంలో ఉన్న బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ లోగా ఇప్పుడు కాంగ్రెస్ కానీ చెయ్యనంత అభివృద్ధి భారతీయ జనతా పార్టీతోని చేస్తున్నందుకు మేము భారతీయ జనతా పార్టీలో ఉండి గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఈ ఇరవై రెండో తారీఖు నాడు నరేంద్ర మోడీ గారు దీన్ని వర్చువల్గా ఓపెన్ చేస్తారు కనుక ఈ వారికి మనం అందరం ఇక్కడికి వరంగల్ ప్రజలందరం ఇక్కడికి వచ్చి వారికి జయ జయ స్వాగతం పలుకుతూ ఇది ఒక మంచి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ ధన్యవాదాలు.